ఇది విశాఖపట్నమేనా అసలు? ఎంత మెంటల్ అటు తిప్పబోయా, అటు అటు నుంచి వస్తావా? సరే పోనీ. అసలు ఏంటిది ఎంత అదిరిపోయిందంటే,
ఆ,
ఎంత అదిరిపోయిందంటే అసలు ఏంటి రోడ్డు కిలోమీటర్
ఇది
పిచ్చి గణపతి
లైటింగ్ ఎట్టేశారు రాంపండు.
అబ్బా.
సౌండ్ బాగా ఖర్చు పెడతారు సీతంపేట గణపతి అండి.
ఏం పేరు సార్? ఏంటి గణపతి పేరేంటి? సీతంపేట గణపతి, రిచ్ గణపతి అని పేరంట.
ఆహా.
ఏంటి అసలు రోడ్డు కిలోమీటరు వీళ్ళు లైటింగ్ ఎట్టేశారు. ఏంటి ఇంకా వినాయక చవితి ఇంకా మూడు రోజులు ఉంది.
మూడు రోజులు ఉంది. ఇంకోటి మన ఇక్కడ హైదరాబాద్ గణపతి మీద పోటీకి పెట్టేశారండి.
తిప్పు తిప్పు ఇక్కడ
ఆ, లాస్ట్ ఇయర్ పెట్టారు.
పెట్టారు పెట్టారు.
వీడియోలో
రాంపండు ఒక్కసారి లైన్లో ఉండు, మళ్ళీ మాట్లాడతాను అట్లే. గణపతి బప్ప పోనీ.
మోరియా
గణపతి అద్భుతంగా ఉంది. పోనీ గణపతి మండప ఏర్పాట్లు ఒక్కసారి అందరు చెప్పినాను.
ఆ.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మోరియా మోరియా మోరియా.
విశాఖపట్నంలో వైభవోపేతమైనటువంటి అద్భుతమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇలా మన వినాయక చవితిని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుపుతారు. థాయిలాండ్లో గణపతి ఉన్నాడు, మిగిలిన మిగిలినటువంటి దేశాల్లో కూడా గణపతి ఉత్సవం జరుగుతుంది అద్భుతంగా. మనం విశాఖ వైభవాన్ని ఇక్కడ చూడొచ్చు. ఇంకా మరి వినాయక చవితి మొదలవ్వడానికి మూడు రోజులు ముందే వీళ్ళు ఇంత ధూమ్ధామ్గా చేస్తే ఇంకా భవిష్యత్తు ఈ పది రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఇది ఏ లెవెల్లో జరుగుద్దో మనం ఊహించుకోవచ్చు. అద్భుతమైనటువంటి వినాయక చవితి ఉత్సవాలకు అందరూ సిద్ధం కండి. సంస్కృతికి సాంప్రదాయానికి ఏది మంచి చేస్తుందో ఆ విధంగా చక్కగా మీరు వినాయక చవితి ఉత్సవం జరపాలని మీ మీ పరిధిలో కోరుకుంటున్నాం.
న్యూటన్ చెప్పి
బోలో గణేష్ మహారాజ్ కి.
సరే.
ఇక్కడ
ఇదేనా మెయిన్ టెంపుల్?
ఇదేనండి మెయిన్ టెంపుల్.
సీతంపేట గణపతి.
కొంచెం అలాగా ఆపు, లెఫ్ట్కి తీసు, అలాగా ఆపు.
అదే కొంచెం ముందుకెళ్ళి తలుపులు వేసి ఉంటారా? అబ్బో బంగారు వాకిలి. సిద్ధి బుద్ధి సమేత శ్రీ సీతంపేట విశాఖపట్నం గణపతి భగవాన్కి బోలో గణేష్ మహారాజ్కి.
దుర్గా గణపతి.
అరే నిన్న చూసేనిది దుర్గా గణపతి. ఓహో ఇదేనా? ఓ ఇది వేరే అనుకుంటున్నాను నేను. పగల కదా ఈ లైటింగ్ అది తెలియలే. ఓకే, ఓహో దుర్గా గణపతి నవరాత్రి మహోత్సవాలు.
ఒక్కరు చేయలేట డిసెంబర్ చేస్తారు కానీ
ఓకే, అద్భుతం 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 అద్భుతం. మెంటల్ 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 అదిరిపోయింది.
పందిరి పందిరి వేస్తారండి.
ఇంత పెద్ద చేయరు కదా సార్.
చేయరు.
అద్భుతం. అమ్మో ఇది ఆదర్శంగా తీసుకోండి. విద్యుత్ కాంతులతో ఇంకా ఉంది అసలు, ఇంకా వేయలేదు. ఈ పక్కన చూడండి, ఈ కొంచెమే వేసారు.
వేస్తున్నారు అక్కడ వరకు ఉంటుంది
మీకు అర్థమైందా నాన్న?
కాంప్లెక్స్.
వెనకాల ఇంకా చాలా ఉంది.
ఇంకా ఇంకా వేయలేదు,
ఆ, లై- లైట్లు పెట్టారు, ఇంకా అది వేయలే. అమ్మో ఎంత బాగుందండి. ఆ? పని అదుస్. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. ఆహాహాహా, గణపతి నీ ఉత్సవమే ఉత్సవం. ఎంతమందికి, ఆ? ఎన్ని కోట్ల మందికి ఆ, అన్నదానం జరుగుతుంది. నవరాత్రుల్లో గణేశుడి యొక్క ప్రసాదం దొరుకుతుంది. ఎన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. గణేశుని దేవుడిగా నమ్మిన వాళ్ళకి నమ్మని వాళ్ళకి కూడా అన్నం పెడతావే. ఆహా, దండాలయ్యా ఉండాలయ్యా చక్కగా. కాబట్టి గణేశుని దగ్గర ఈ గణపతి ఉత్సవానికి ఏది కొన్నా కూడా గణపతి బప్ప మోర్యా గణేష్ మహారాజ్కి అన్నోడి దగ్గరే కొనండి. గణేష్ మహారాజ్కి అన్నోడి దగ్గరే కొనండి. ఇదే గణేశుడికి మనం చూపించేటువంటి భక్తి.